ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మొట్టమొదటిది, ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. అయినా సరే ఇది హైకోర్టులో కేసు దాఖలై హైకోర్టు పర్మిషన్ కోసం అందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. కోర్టులో ఎటువంటి డెసిషన్ వస్తుందో దానికి ప్రభుత్వం కూడా కౌంటర్ వేసింది, దానికోసం ఎదురు చూస్తున్నారు. అయితే దీని మీద సోషల్ మీడియాలో సరైన పద్ధతి కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆస్తులు దోచుకోవాలనుకుంటే ఆయనకు అధికారం వచ్చి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాల క్రితం చేయాలనుకుంటే చేసుకునేవాడు. ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎలక్షన్ ముందు ఎందుకు వచ్చింది ఇది? అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అసలు జరిగిద్దా ఇది? ఒక జీవో ఇష్యూ అనేది కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది కేవలం ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే విధంగా ఆయన క్యారెక్టర్ మీద దెబ్బకొట్టి ఓట్లు సంపాదించుకోవాలనే కుటిల రాజకీయం ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అతను ఎత్తులు పార్లా, 3 పార్టీలను కలుపుకున్నాడు. అయినా సరే మనం కిందకు పోతున్నాం ఏంటి అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పోయి ప్రజలు తండోపతండాలుగా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద వేయడానికి తప్ప చేసేదంతా ఇది. ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు రాజధానిలో కొన్నారు, కార్నర్ బిట్లు అవన్నీ కూడా మనకు తెలుసు, ఆ పేర్లన్నీ కూడా తెలుసు. వాళ్ళందరూ కొనుక్కొని వాళ్ళ రేట్లు పెరుగుతాయి, వాళ్ళ భూములు విలువ పెంచుకోవడానికి రాజధానిలో పెద్ద ల్యాండ్ మాఫియా జరిగింది. ఆ మాఫియా గురించి మాట్లాడరు వీళ్ళు. చంద్రబాబు నాయుడికి అసలు మేనిఫెస్టో అంటే గౌరవం ఉందా? ఎప్పుడైనా ఆయన అమలు చేశాడా? పోయినసారి 2014లో చెప్పాడు, బేషరతుగా రైతులకి రుణమాఫీ చేస్తాను, డ్వాక్రా మహిళలకి బేషరతుగా చేస్తాను, బంగారం మీ ఇంటికి తీసుకొచ్చిస్తానని చెప్పాడు. ఇదే పెద్ద మనిషి 87,000 కోట్లు రైతులకి రుణమాఫీ చేస్తానని చెప్పి ఆయన ఇచ్చింది 11,500 కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని కుటుంబరావు కమిటీ ఒకటేసి అవన్నీ కూడా కోతలు విధించి చివరికి రైతుల నెత్తి మీద చేయి పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. నిరుద్యోగ భృతి అన్నాడు. లాస్ట్ 6 నెలలు గుర్తొస్తాయి నిరుద్యోగ భృతులు, అప్పుడు దాకా గుర్తుకు రావు. 4.5 సంవత్సరాల పరిపాలనలో ఎవరికి ఇవ్వలేదు. 6 నెలల ముందు ఏదో ఇచ్చాం కదా మమ అని అనిపించుకోవడానికి ఒక 500 మందికో 1000 మందికో ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం.
బాబు వస్తే జాబ్ వచ్చింది, గోడల మీద రాపిచ్చాడు, టీవీల్లో ఏపిచ్చాడు. ఈయన ఇచ్చింది ఎన్ని ఉద్యోగాలు తెలుసా? 30,000 ఉద్యోగాలు ఇచ్చాడు ఈ పెద్ద మనిషి, ప్రభుత్వ ఉద్యోగాలు. మరి ఇవన్నీ చేసి ఇవాళ ఆయన చేపట్టిన సంక్షేమ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను పూర్తి చేయడానికి 12 లక్షల కోట్లు కావాలని చెప్పి వార్షిక ఆదాయం సంవత్సరానికి 12 లక్షల కమ్యూనిటీ, ఒక వర్గానికి కాదు, ఒక కులానికి కాదు.